సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా ఇందిరా సెంటర్లో ప్రజలు కార్యకర్తలతో కలిసి టీ తాగి వారితో ముచ్చటించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏకపక్షంగా నడిచేవని, నేడు ప్రజాప్రభుత్వంలో పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో నడుస్తున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రజల తీర్పు కూడా కాంగ్రెస్ పార్టీకే అనుకూలంగా ఉందని తెలియజేశారు. మూడో విడత జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టిస్తుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు.
డిస్కస్ చేయాలంటే 6 o'clock రావాలి, వాకింగ్ టైం అంటే అచ్చా, మరి ఇంకొంచెం చేయరు రాదు. ఇప్పుడు ఎవరు నాతో మాట్లాడాల్సుకున్నా అపాయింట్మెంట్ మార్నింగ్ 6 o'clock.
ఈ వీడియో పంపిస్తలేనా?
అందరు నవ్వాలి మీరు. ప్రజలందరూ గమనించాలి ఏ విధంగా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి తేడా అంటే, కాంగ్రెస్ హయాంలో ఎలక్షన్స్ ఫ్రీగా, ఫేర్గా, న్యూట్రల్గా ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ నడుస్తాయి. అక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బెదిరింపులు, ఈయనే పోటీ చేయాలి, పోటీ చేసిన వారి మీద అక్కసు, కక్ష సాధించలు కాంగ్రెస్లో ఉండేవి. సర్పంచ్ ఎన్నికలు పూర్తి ప్రజాస్వామ్య పద్ధతిలో నడుస్తున్నాయి. అంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ గత ఎమ్మెల్యే ఉన్నప్పుడు, టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ఎట్లుండే, ఇప్పుడు ఎవరి జోలికి ఎవరు పోకుండా ఎవరన్నా పోటీ చేయొచ్చు, ఎవరన్నా గెలవచ్చు అనే విధంగా అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క గొప్పతనం. గతంలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో మొత్తం వన్ సైడ్ ఉండేది. అట్లా కాకుండా మరి ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక అన్ని డెమోక్రటిక్ ప్రాసెస్ ఫాలో చేస్తూ మరి ఎలక్షన్ నడిపిస్తున్నాం.
నాయకుడు అనేవాడు ప్రజల్లోకి వచ్చిండు, అదే కవర్ చేయమని చెప్తున్నాను సార్. అదే వచ్చింది వాయిస్.
ఈసారి మీరు గమనిస్తే
నాన్నగారు కూడా తెలుసు, ఆయన చిన్నప్పుడు మేము ఎత్తుకున్నా.
అయినా
నిజం సార్, దొరవారికి కూడా చెప్పా, ప్రసాద్ దొరవారికి.
నాకు బుక్ చెప్తే మా కౌన్సిలర్లకు ఎవరికో ఒకళ్ళు చెప్తే మా పార్టీ వాళ్ళకి పోయి.